లేదు లేదు, అంతేనండి.
అంతర్ముఖం అంటే ఏమిటి అసలు? అంటే ప్రాణ మనస్సులను హృదయ స్థానంలో ఉంచడమే అంతర్ముఖం అంటే. ఎట్లా హృదయ స్థానం తెలుసుకోవాలి? ప్రాణ మనస్సులు కదలకుండా పుట్టుక స్థానం హృదయస్థానం. అంటే మీకు ప్రాణాన్ని అనుసరించి కానీ మనసును అనుసరించి కానీ అవి కదలకుండా ఉండేటటువంటి స్థితిని మీరు అనుభవించినప్పుడు అవి రెండు వెళ్ళి హృదయ స్థానంలో లయమైపోతాయి. అందుకే మనం భజనలు చేసేది. భజన ఎందుకు చేస్తున్నాం? ఆ లయస్థానాన్ని కనుగొనడానికి. ధ్యానం ఎందుకు చేస్తున్నాం? ఆ లయస్థానాన్ని కనుగొనడానికి. ప్రాణాయామం ఎందుకు చేస్తున్నాం?
అలా
లయస్థానాన్ని కనుగొనడం. స్వామివారు ఎన్నిసార్లు గాయత్రి మంత్రం గురించి, ప్రాణాయామం గురించి, ధ్యానం గురించి ఎన్నో ఉపన్యాసాలు చెప్పారు. ఎందుకు చెప్పారు? అందరినీ చేయమనా మానేయమనా?
చెయ్యి.
కానీ ఎంతమంది చేస్తున్నాం? భజన అయితే గ్యారంటీ, భజన అయితే గ్యారంటీగా చేస్తాం.
ఆ!
చేస్తున్నా.
అంటే భజన తర్వాత నెక్స్ట్ స్టెప్లు అనమాట.
హ్మ్.
భజన అంటే భజనతో సంతృప్తి పడ్డవాళ్ళు ఆ అడుగులు వేయరు.
హ్మ్.
భజనతో సంతృప్తి పడకపోతేనే మీరు ఈ అడుగులు వేస్తారు. మీరు భజన లోపల చేయగలరా? మౌనంగా ఉండి భజన చేయండి చూద్దాం.
లేదు.
చేయలేరా?
చేయొచ్చు.
చేయలేరా? మౌనంగా ఉండి భజన చేయగలరా? చేయలేరా?
నేను చేయగలను.
ఎలా?
I have got
బయటికి ఏమన్నారు?
హ్మ్.
మౌనంగా ఉన్నప్పుడు బయటికి ఏమనలేవుగా, కానీ లోపల లోపల జరుగుతూ ఉంటుంది.
ఆ!
అంతేనా కాదా?
అవును,
ఈ లోపల ఎక్కడ జరుగుతుందని చెప్పాలి ఇప్పుడు? మనసులోనా, బుద్ధిలోనా, హృదయంలోనా?
మనసులో.
మనసులోనా, బుద్ధిలోనా, హృదయంలోనా? మూడు అవకాశాలు ఉన్నాయి.
హృదయం.
మనసులో జరుగుతుందని ఎలా తెలుసుకోవాలి?
కదలికంతా మనసులోనే.
బుద్ధిలో జరుగుతుందని ఎలా తెలుసుకోవాలి? హృదయ స్థానంలో జరుగుతుందని ఎలా తెలుసుకోవాలి?
అది మీరు చెప్పాలి.
అంటే ప్రతిదానికి ఒక ప్రమాణం, ఒక కొండ గుర్తుంటుంది. మీరు విజయవాడ వెళ్ళొచ్చారు ఎప్పుడన్నా? వెళ్ళారా?
తక్కువ వెళ్ళలేదు.
అసలు వెళ్ళారా వెళ్ళలేదా?
వెళ్ళాను వెళ్ళాను
వెళ్ళారా? దుర్గగుడి తెలుసా తెలీదా? విజయవాడ వెళ్ళాను దుర్గగుడి తెలియదు అన్నారు అనుకోండి.
వెళ్ళాను.
చెప్తున్నా, విజయవాడ వెళ్ళానంటే దుర్గగుడి ఎక్కడుందో తెలియదండి అన్నారు అనుకోండి. ఇంక మీరు విజయవాడ వెళ్ళి ఏం ప్రయోజనం అండి అంటాం. అంతేనా కదా? అంటే అదొక ప్రమాణం. అట్లాగే మనకి మనసులో భజన జరిగేటప్పుడు కాసేపే ఉంటుంది అది. అంటే ఏదైనా ఒక విషయం పనిచేయగానే ఇది పోతుంది.
హ్మ్.
అర్థమైందా? మనకి ప్రపంచంలో అనేక రకాల విషయాలు ఉన్నాయా లేవా మన చుట్టుపక్కల? మీ కుటుంబానికి సంబంధించినవో, మీ బంధువులకు సంబంధించినవో, మీ విషయాలకు సంబంధించినవో, మీ ఆసక్తులకు సంబంధించినవో ఏదో ఒక విషయం వచ్చిందనుకోండి, ఈ జరిగే భజన పోతుంది. ఎప్పుడు? లోపల జరిగేటప్పుడు, బయట జరిగేటప్పుడు పోదు. ఇప్పుడు మీరు కాసేపు చేశారు, మీ విషయం వచ్చినా ఆ విషయం పక్కకే ఉంటుంది, భజన అయ్యేదాకా అది రాదు.
అవును.
కానీ మీరు లోపల చేసేటప్పుడు విషయం ఇలా రాగానే ఇది పోతుంది పక్కకి.
అవును.
అంటే అప్పుడు ఎక్కడ జరుగుతున్నట్టు?
మనసు.
మనసులో జరుగుతుందని అర్థం. సరే, బుద్ధిలో జరిగితే భజన బుద్ధిలో కూడా జరుగుతుంది. మనకి బుద్ధి ఉందా లేదా?
ఆలోచన.
ఉందా లేదా?
ఉంది.
మనసే బుద్ధిగా పనిచేస్తుందంటావా, లేకపోతే బుద్ధే మనసుగా పనిచేస్తుందంటావా?
బుద్ధి
రెండు ఒకటి.
మనసే బుద్ధిగా పనిచేస్తుందంటావా, బుద్ధి మనసుగా పనిచేస్తుందంటావా? ఏమిటి తేడా ఈ రెండింటికి?
బుద్ధి మనస్సుగా
మనసు బుద్ధికి ప్రతిబింబం.
విషయాత్మకం మనః నిశ్చయాత్మకో బుద్ధి, అంతే సూత్రం అనమాట.
బుద్ధి.
విషయాత్మకో మనః నిశ్చయాత్మకో బుద్ధి.
బుద్ధి.
ఇక్కడ బాబా ఉన్నారు నీకు ఎలా తెలుసు?
బుద్ధి.
మనసు చెప్పిందా బుద్ధి చెప్పిందా?
బుద్ధి
మనసు చెప్పిందా బుద్ధి చెప్పిందా?
బుద్ధి చెప్పింది.
మనసు చెప్పిందా బుద్ధి చెప్పిందా?
బుద్ధి చెప్పింది.
బంది.
నువ్వు చూసినప్పుడే బాబా ఉన్నారు. అప్పుడు
మనసు.
బుద్ధి చెప్పినప్పుడు ఏమైంది? నువ్వు చూసినప్పుడే బాబా ఉన్నారు అక్కడ, అంతే.
ఉమ్.
నువ్వు చూడనప్పుడు అన్యాయం పాడుగాను. ఎప్పుడు ఉండే భగవంతుడు నువ్వు చూసినప్పుడే ఉండటం ఏమిటి? భగవంతుడు ఎప్పుడు ఉన్నాడనేది సత్యం కదా, అంతటా ఉన్నాడనేది సత్యం కదా. నువ్వు చూసినప్పుడు ఉండటం అనేది అందులో భాగమే కానీ నేను చూసినప్పుడు భగవంతుడు ఉన్నాడనేది నిర్ణయంగా స్వీకరించడం తప్పు కాదు, అంతేనా కదా?
ఆ!
నువ్వు నిద్రపోయినా కూడా భగవంతుడు అక్కడే ఉంటాడు, అంతేనా కదా? మరి ఎప్పుడూ భగవంతుడు ఉన్నాడనే తెలుసుకోవాలంటే హృదయ స్థానంలో తెలుసుకోగలుగుతావే కానీ బుద్ధిలో నుంచి తెలుసుకోలేవు. కానీ ఎదుటివాడికి చెప్పాలంటే బుద్ధి స్థానంలో నుంచే చెప్పాలి, హృదయ స్థానంలో నుంచి చెప్పలేవు, అంతేనా కాదు?
హ్మ్. హ్మ్.
నీకు కనపడ్డ భగవంతుడికి మరొకడికి చూపెట్టగలవా?
లేదు.
అదేంటి నీకు కనపడ్డ భగవంతుడికి కూడా చూపెట్టలేకపోవడమే? ఎందుకు చూపెట్టలేవు? అక్కడికక్కడ భగవంతుడు కనపడుతుంటాడండి, వారి పక్క వారికి వారు చూపెట్టగలరా?
లేదు.
నాకు కనబడుతోందని చెప్తున్నావు, నీకు కనబడుతున్నాడా అని పక్కవాడిని అడిగావు, నాకు కనబడడం లేదన్నాడు ఆయన.
అంతఃకరణ శుద్ధి లేదు. అంతఃకరణ శుద్ధి లేదు. ప్యూరిటీ లేదు.
నీకు నేను చూపెడతాననే శక్తి నీ దగ్గర ఉందా?
లేదు.
ఉంటే అప్పుడు ఎవరు నువ్వు?
ఓకే.
హృదయస్థానంలో ఉన్నావు.
హ్మ్.
నీవు దర్శించడమే కాదు, ఎవరైనా అడిగితే వాడికి కూడా భగవద్ దర్శనాన్ని చేయించగలిగే శక్తి హృదయంలో ఉంటుంది, బుద్ధిలో ఉంటుంది. నేను చూశాను, నీకు కూడా చూపిస్తాను అని నిశ్చయంగా చెప్పగలుగుతాడు హృదయ స్థానంలో ఉన్నవాడు. అర్థమైందండి? అదే మనసులో ఉన్నవాడు
వాడికే సందేహాలు.
లేదు.
ఏమంటే భగవంతుడు మా బాబా వారిని చూడ అయితే వెళ్ళవయ్యా పుట్టపర్తిలో ఉంటాడు, వెళ్ళవయ్యా బాబు. అది మనసు. అర్థమైందా? బుద్ధి, నేను రోజు గంట ధ్యానం చేస్తాను అక్కడ కూర్చుని, ఆ ధ్యానం పూర్తయ్యేటప్పటికి నాకు బాబా వారు కనబడతారు, రోజు కనబడతారు. నేను చూసినప్పుడు అలా కనబడతారు. ఇదెవరు?
బుద్ధి.
బుద్ధి.
ఆ!
హృదయ స్థానంలో ఉన్నావు, అప్పుడు
సదా.
ఎక్కడున్నా
ఆయన సర్వకాలం ఉన్నాడు, నా హృదయంలో కూడా ఉన్నాడు.
సర్వవస్తుల్లోనూ అవును.
నేను చూశాను, ఇక్కడ చూశాను, అక్కడ చూశాను, నీకు చూపెట్టగలను.
ఆ!
అనేటువంటి విశ్వాసం, సామర్థ్యం ఎప్పుడైతే నీలో వస్తుందో అప్పుడు నువ్వు నిలకడగా హృదయస్థానంలో ఉన్నవాడు అవుతావు. లేకపోతే వస్తూ పోతుంటావు అన్నమాట. ఈ హృదయంలో మనం రోజు వెళ్తాం, రోజు వస్తాం.
అవును.
అర్థమైందండి? రోజు మనం నిద్రపోయేటప్పుడు ఎక్కడికి వెళ్తాం? ఆ హృదయంలోకే వెళ్తాం.
అదే.
కాబట్టి నిద్రలో సుఖంగా ఉన్నాం. ఆకాశే పైన మెలకువగా ఉన్నంతసేపు సుఖంగా ఉండటం లేదుగా, ఏదో ఒక ఆలోచనలు వచ్చి పోతూనే ఉన్నాయి. ఈ ఆలోచనలు నిద్రలో లేవుగా, కాబట్టి సుఖంగా ఉన్నావు. ఎందుకని? హృదయ స్థానంలో మనసు పనిచేయదు కాబట్టి.
హ్మ్.
కాబట్టి మెలకువలో కూడా నువ్వు ధ్యానం అనేటటువంటి సాధన ద్వారా నీ హృదయంలో ప్రవేశించే ప్రయత్నం చేస్తున్నావు. ఎప్పుడైతే హృదయ స్థానంలో నిలకడ కలిగి ఉన్నావో అప్పుడు నీకు సమాధినిష్ట కలుగుతుంది, లేకపోతే కలగదు. సమాధినిష్టలో తెలివి ఉంటుంది, అది నిద్రతో సమానమే కానీ తెలివి ఉంటుంది. నిద్రలో తెలివి ఉండదు.
ఆ!
ఇదే రెండింటికి అదే తేడా. సమాధినిష్టలోనూ కదలడు, నిద్రలోనూ కదలడు. కూర్చొని నిద్రపోగలవా 3 గంటలు?
లేదు.
కూర్చొని నిద్రపోలేవా? ఇన్ని చేయగలవు, నాకు అర్థం కాదు. కూర్చొని నిద్రపోమంటే నిద్రపోలేవు. ఎవడికి వాడు ఎన్నో నేను వచ్చేస్తా ఇచ్చేస్తానంటారా లేదా? కొద్దిగా కాసేపు 3 గంటలు కూర్చొని నిద్రపో అంటే కూర్చున్నట్టు నిద్రపోతారండి 3 గంటలు. కావాలంటే పడుకుని చూపిస్తానంటాడు. చూడండి, అదే సమాధి నిష్టలో కూర్చుని ఉంటే ఆవిడ ఎన్ని గంటలైనా అలాగే ఉంటుంది, కదలకపోతే, కదల్చకపోతే.
ఎన్ని గంటలైనా కూర్చోవచ్చు. అవును.
అలా ఎలా ఉండగలిగింది మరి?
ఎన్ని గంటలైనా.
అలా ఎలా ఉండగలుగుతుంది? హృదయ స్థానంలో నిలకడ చెందింది కాబట్టి.
అట్లా. హ్మ్.
అయితే ఇప్పుడు నిద్రలోంచి మెలకువ రావాలా వద్దా?
హ్మ్.
రోజు మనం నిద్రపోతున్నాం, నిద్రలోంచి మేలుకుంటున్నావా లేదా?
అవును.
ఎలా మేలుకుంటున్నాం? ఎలా మేలుకుంటున్నాం? విషయాలతో మేలుకుంటున్నామా?
హ్మ్.
అశాంతితో మేలుకుంటున్నామా?
హ్మ్.
భగవత్ సాక్షాత్కారంతో మేలుకుంటున్నామా? ప్రతిరోజు మనం పరీక్షించుకోవచ్చుగా,
అవును.
ఈ టెస్ట్ రోజు రాయొచ్చుగా.
ఆ!
మనం ఎన్నో రకాలుగా భగవంతుడిని ఆశ్రయించామని మనకి మనమే ఎన్నో రకాలుగా సమర్థించుకుని చెప్పుకుంటున్నాం. నేను బాబా వారి మీదే 100కి 100 పాళ్ళు ఆశ్రయించున్నానండి అని ఎన్ని రకాలుగానో మనం వందల మందికి వేల మందికి చెప్తున్నాం. ఈ మూడు మన దగ్గర ఉన్నాయా? రోజు మనం నిద్ర లేచేటప్పుడు ఉదయాన విషయాలతో లేస్తున్నామా, అశాంతితో లేస్తున్నామా, భగవత్ సాక్షాత్కారంతో మేల్కొంటున్నాం? ఎవరు పరీక్షించుకోవాలి?
ఎవరికి వాళ్ళమే చేసేది.
వాడికి వారే.
అంతే.
ప్రతిరోజు నువ్వు మేలుకునేటప్పుడు భగవత్ సాక్షాత్కారంతోనే కనుక మేలుకోవడం అనేది సాధ్యమైన నాడు నువ్వు ఎప్పుడూ హృదయస్థానంలోనే ఉంటావు. మేలుకొన్నా హృదయస్థానంలోనే ఉంటావు.
ఎందుకని భగవత్ సాక్షాత్కారం హృదయంలో తప్ప వేరే దగ్గర జరగదని వారు ఎన్నోసార్లు చెప్పారు.
అవును.
నువ్వు ఎక్కడ వెతికినా కనబడయ్యా భగవంతుడు హృదయవాసి అని ద్రౌపది గురించి ఎన్నిసార్లు చెప్తారు.
అవును.
ద్వారకావాసిరా మధురావాసిరా అంటే రాలేదు ఆయన, ఓ హృదయవాసి అని పిలవగానే వెంటనే ప్రత్యక్షమయ్యాడు అని ఎందుకు చెప్పారు ఆ కథ? అంటే మన్ని కూడా మెలకువలో ఎక్కడుండమని, ప్రార్థన చేసేటప్పుడు ఎక్కడుండమని, ఆరాధన చేసేటప్పుడు ఎక్కడుండమని, పనులు చేసుకునేటప్పుడు ఎక్కడుండమని?
హృదయ స్థానంలో, హృదయ స్థానంలో, హృదయ స్థానంలోనే
హృదయస్థానంలో ఉండి వంట చేయగలవా?
చేయొచ్చు.
చేయలేవు, చేయలేవు.
ఆ!
ఎందుకనంటే హృదయస్థానంలో ఉండగా ఇంద్రియాలు నీ వశంలో ఉండవు.
హ్మ్.
బయటకు వస్తేనే అవి మళ్ళా పనిచేస్తాయి, లోపలంటే పనిచేయవు.
హ్మ్.
మరి ఇప్పుడు ఏం చేయాలి? అది ఆయన ప్రశ్న. అంటే ముందు ప్రశ్న అర్థం చేసుకోవాలి.
ఆ! అవును.
అంటే లోపల బయట అనే భేదం ఉన్నంత వరకు నీకు ఇది తప్పదు.
హ్మ్.
అంటే నేను హృదయం లోపలున్నాను, భగవత్ సాక్షాత్కార స్థితిలో ఉన్నాను, అందులో లయమైపోయి ఉన్నాను, దివ్యానంద స్థితిలో మునిగిపోయి ఉన్నాను అనే అనుభవం నీకు అక్కడ ఉన్నంత వరకు నీకు బయటికి రావాలని అనిపించదు. ఒకవేళ వచ్చినా ఇవి బలహీనంగా పనిచేస్తాయి, సమర్థవంతంగా పనిచేయవు.
హ్మ్.
ఎందుకని ఇవన్నీ విషయానందంతో అయితే పనిచేస్తాయి.
హ్మ్.
అర్థమైందండి? ఇవి దివ్యానందంతో పనిచేయవు.
హ్మ్.
అలా అలవాటు పడిపోయాయి. ఎందుకని చిన్నప్పటి నుంచి అభ్యాసం ఇదేగా వీటికి. అర్థమైందండి? కుక్క వెంట పడ్డప్పుడు పరిగెట్టమంటే బాగా స్పీడ్గా పరిగెడతావా లేదా? పరిగెడతావా? భగవంతుడు అక్కడ ఉన్నాడు, నిన్ను పిలుస్తున్నాడు అంటే పరిగెడతావా? కొద్దిగా ఆగమనమయ్యా బాబు, నేను కూడా వస్తున్నాను అంటావు. ఎంత తేడా ఉందో చూడు. కుక్క వెంటబడ్డప్పుడు ఎంత స్పీడ్గా పరిగెట్టావు? భయం చేత. మరి రేపొద్దున మృత్యు వస్తే ఆనాడు పరిగెట్టవా? భయం వస్తే పరిగెడతావుగా. మరి ఇప్పుడు కూడా మృత్యువును తప్పించుకోవడానికి పరిగెడితే నీకు భగవత్ సాక్షాత్కారం అయినట్టేనంటావా?
లేదు.
నీ హృదయస్థానం తెలుసుకున్నవాడు అయినట్టేనా?
లేదు.
కాబట్టి మెలకువైనా కలైనా నిద్రైనా నేను హృదయస్థానంలో ఉండే చేస్తాను అనే నియమం పెట్టుకున్న వాడెవడో వాడే సద్గురువు దగ్గర జ్ఞానం పొందడానికి అర్హుడు, శిష్యుడు అవడానికి అర్హుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం అందరం బాబా వారు ఒకవేళ మనకి జ్ఞానాన్ని ఇస్తారంటే మనం అర్హులమేనా? ఎప్పుడు అర్హులం?
హృదయ స్థానంలో.
మెలకువ, కల, నిద్ర ఈ మూడు హృదయస్థానంలో ఉండే జరగాలి, బయటకు వచ్చి జరగకూడదు.
హ్మ్.
ఎప్పుడు అందులోనే ఉండాలి. కానీ మెలకువ, కళ, నిద్ర మనసులో వచ్చిపోతుండాలి.
హ్మ్.
మెలకువ, కళ, నిద్ర మనసుకే కానీ హృదయానికి కాదు, మర్చిపోకూడదండి. హృదయస్థానంలో నువ్వు ఉన్నావు, మనసులో లేవు.
హ్మ్.
అర్థమైందా? మనసుకే మెలకువ, కళ, నిద్ర, నువ్వు హృదయస్థానంలో ఉన్నావు.
హ్మ్.
ఆకాశంలో వెళ్ళేటటువంటి వాడికి నేల మీద ఉన్నటువంటి చీమల బారు ఎలా అడ్డమవుతుంది?
అవును.
విమానంలో వెళ్ళేవాడికి కింద చీమలు వెళ్తున్నాయండి, నేను విమానం వెళ్ళటం కుదరదు అంటాడా?
లేదు.
లేదా? అలాగే జ్ఞాన మార్గం విహంగ మార్గం. కాబట్టి శిష్యుడైన వాడు తప్పక జ్ఞానాన్ని పొందుతాడు. శిష్యుడు అవ్వాలి అంటే కనీస అర్హత ఏమిటయ్యా అంటే నువ్వు మెలకువ, కల, నిద్ర హృదయ స్థానంలో ఉండే నువ్వు నిర్వహించుకోవడం రావాలి. అప్పుడే నీకు బాబా గారు సద్గురుమూర్తి. లేకపోతే మిగిలిన దేవుళ్ళతో సమానం. ఏమిటి తేడా? చాలామంది దేవుళ్ళు కొలుస్తామా లేదా? రాముడు, కృష్ణుడు, హనుమంతుడు, అమ్మవారు, అయ్యవారు, శివుడు, ఎంతోమంది పండగలు వచ్చినప్పుడల్లా అనేక రకాల దేవతలు కొలుపు. నిలయంలో లేవా? గణపతి, సుబ్రహ్మణ్యుడు, వినాయకుడు అన్నీ పెట్టారా లేదా? మరి అటువంటిప్పుడు బాబాగారు పట్టుకోవడం ఎందుకు? ఆ దేవుడిని పట్టుకుంటే జ్ఞానం ఇవ్వరా? ఇవ్వరా? ఈశ్వరుడు జ్ఞానాన్ని ఇస్తాడు కదా. సాయి ఈశ్వరుడు అయితే ఏమైంది? ఈశ్వరుడు అయితే ఏమైంది? అంతేనా కాదా?
హృదయం సాయి అవతరించారు,
మనకేమిటి ప్రయోజనం? సరే, మనకేమిటి ప్రయోజనం?
భూమి మీద అవతరించారు.
ఈశ్వరుడు ఇప్పుడు మనకి సశరీరంగా లభించడండి. సాయి ఈశ్వరుడు సశరీరంగా మనకు లభించాడు. ఏమిటి మనకి ప్రయోజనం? ఏమిటి మనకు ప్రయోజనం?
సాన్నిహిత్యం
ఆచరించి చూపించేసి.
ఏమిటి మనకు ప్రయోజనం?
ఈ భూమి మీద నడయాడారు.
ప్రత్యక్ష తార్కాణం.
ఏమిటి మనకు ప్రయోజనం?
నేను చెప్పమంటారా?
ఎవరైనా చెప్పచ్చు.
ఆయన్ని చూస్తూనే ప్రత్యక్షంగా మనస్సు ఆయనకి అంకితం అయిపోయి ప్రపంచంలో ఏమీ అక్కర్లేదనే భావన కలిగింది.
ఆవిడికి పక్కన పెట్టుకోవాలి. ఎవరిది వారు.
స్వామి తప్ప ఏమొద్దు.
అవునమ్మా, ఇవన్నీ ఎవరి వారి స్వానుభవం. నీకు జరిగినట్టు మరొకరికి జరగాలన్న నియమం ఏం లేదు అక్కడ, అంతేనా కాదా? అంటే సాకార రూపంగా నీకు ఈశ్వరుడు కనుక నీ కళ్ళ ముందే ఉన్నప్పుడు ఆయన ప్రభావం నీ మీద బలంగా పనిచేసి నీకు జ్ఞాన వైరాగ్యాలు సులభంగా లభిస్తాయి. నిరాకారంగా కూడా ఉంటాడు ఆయన, కానీ అప్పుడు చాలా కష్టపడాలి. ఆ జ్ఞాన వైరాగ్యాలను సంపాదించాలంటే కష్టపడాలి. అదే సద్గురువుగా అవతారుడుగా నీ కళ్ళ ముందు ఉన్నప్పుడు ఆ జ్ఞాన వైరాగ్యాలను పొందడం ఆయన సమక్షంలో చాలా సులభం. అర్థమైందంటే అందుకు ఆయన సాకారంగా వస్తూ ఉంటాడు. ఆయన స్వామివారు ఎన్నిసార్లు చెప్పారు ఉపన్యాసాలు, నేను ఎందుకు వస్తానయ్యా?
అవును.
మిమ్మల్ని ఉద్ధరించడానికి. ఏమిటి మిమ్మల్ని ఉద్ధరించడం అంటే? నీకు ముక్తి మోక్షం వస్తేనే ఉద్ధరించబడడం. ముక్తి మోక్షం రావాలంటే నీకేం ఉండాలి? జ్ఞానం ఉండాలి, వైరాగ్యం ఉండాలి. మరి ఆ జ్ఞాన వైరాగ్యాలను సంపాదించుకోగలిగే శక్తి నీ దగ్గర లేదు కాబట్టి నేను సాకార రూపుడనై అవతారుడనో సద్గురువుగానో అవతరించి నీకు ఆ జ్ఞాన వైరాగ్యాలను సులభంగా అందిపుచ్చుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాను. తద్వారా నీకు మోక్ష మార్గంలో ప్రవేశపెడతాను.
ఇది వారి యొక్క ఉద్దేశం. కాబట్టి ఎవరికైతే హృదయ స్థానంలోనే నిలకడ చెంది మెలకువ కళా నిద్ర జరుగుతూ ఉంటాయో, మెలకువ కళా నిద్ర జరుగుతూ ఉంటాయో, జరగడం అంటే నువ్వు మేలుకోవు, నువ్వు కలగనవు, నువ్వు నిద్రపోవు, కానీ జరుగుతూ ఉంటుంది మనస్సు అనే తలంలో.
సమస్య
నువ్వు హృదయం అనే తలంలో పైనుంచి చూస్తూ ఉంటావు, కింద జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే మేడ మీద నుంచి కింద రోడ్డు మీద వెళుతూ ఉంటారు, చూస్తూ ఉన్నావు. నీకేం పని రోడ్డు మీద వెళ్ళేవారితో? ఏమైనా పనే? అలా ఉండాలట. నీ లోపల హృదయం అనే మేడ మీద ఉండాలి. మహారాణి ఎక్కడ ఉంటుంది? మేడ మీద ఉంటుంది.
ఏడు
కాబట్టి మనం కూడా ఎక్కడ ఉండాలి? మేడ మీద ఉండాలి. హృదయంలో మేడ మీద ఉండాలి. అక్కడి నుంచి ఏడంతస్తుల మేడ కింద రోడ్డు మీద వెళుతున్నారు. ఎవరు? మెలకువ కళా నిద్ర వెళుతూ ఉంటే మనకేం పని?
హ్మ్.
త్వరగా చూస్తూ ఉండు. అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జ్ఞాన వైరాగ్యాలు ప్రాప్తిస్తాయి. జ్ఞాన వైరాగ్యాలు ప్రాప్తిస్తే నీకు ముక్తికి మోక్షానికి అధికారిత్వం వస్తుంది ఈ జన్మలోనే.
హ్మ్.
ఇప్పుడు ఈ జన్మలో నీకు జ్ఞాన వైరాగ్యాలు లభిస్తే, ఈ జన్మలో నువ్వు హృదయ స్థానంలో ఉంటే, ఈ జన్మలో నువ్వు మెలకువ కళా నిద్రకు సాక్షి అయితే. అర్థమైందండి? కాబట్టి ఇవన్నీ సాధించబడాలంటే సద్గురువు యొక్క సహాయం ఉండాలా అక్కర్లేదు?
ఉండాలి.
సదా సద్గురు హృదయమందు స్థానం సంపాదించిన వాడికే ఈ పనులన్నీ పూర్తవుతాయి. బాబా గారు రెండు మాటలు చెప్పారు. నీ హృదయంలో నన్ను పెట్టుకుంటావు, కానీ నీకు స్థానం ఎక్కడ కావాలి? నా హృదయంలో నీకు స్థానం లభించాలి అన్నారా లేదు?
అవును.
ఎన్నిసార్లు చెప్పారు.
అన్నారు.
మనం ఈ రెంటి మధ్య తేడాన్ని తెలుసుకోగలిగామా? నీ హృదయంలో పెట్టుకున్నావా బాబా గారిని? బాబా గారి హృదయంలో నువ్వు ఉన్నావా? ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? తెలియాలంటే ఏదో ప్రమాణం ఉండాలి, గుర్తుపెట్టుకోవాలంటే. ప్రమాణం లేకపోతే తెలియదు.
హ్మ్.
అదే ఇందాకేం చెప్పారు, ఆ కుషన్ ఏదో ఒక పక్క వంగిపోయింది. ఆయన ఇట్లా కూర్చుని ఉంటారు కదా మామూలుగా, ఇలా తిరిగి ఇట్లా కూర్చుని ఉంటారు కాబట్టి ఇటువైపు ఏమో పైకి ఉంది, ఇదేమో వంగిపోయింది.
హ్మ్. ఆ!
ఓ బాబా గారి సీట్లో కూర్చున్నారు. ప్రమాణం. మరి నువ్వు దీనికి ప్రమాణం ఉండాలా అక్కర్లేదా? ఎలా ప్రమాణం? బాబా గారి హృదయంలో నువ్వున్నావని ఎలా తెలుసు? నువ్వున్నావని ఎలా తెలుస్తుంది? నువ్వున్నావని ఎలా తెలుస్తుంది? ఈ ప్రశ్నలు ఎవరికి వాళ్ళు వేసుకోవాలి, ఆన్సర్ రావాలి. వస్తే మీరు బాబా గారిని అనుసరించిన వాళ్ళు అవుతారు. నేను బాబా గారి హృదయంలో ఉన్నానా? సూటిగా ఆన్సర్ రావాలి నీకు. అర్థమైందండి? అప్పుడే మీరు బాబాను అనుసరించిన వాళ్ళు అవుతారు. అర్థమైందండి? ఎందుకు బాబా గారు తన శిష్యులుగా ఎవరిని ప్రకటించలేదు? ఎవరిని ప్రకటించారు? తన వారసులుగా ప్రకటించారు? కనీసం నేను వీళ్ళని ఉద్ధరించాను, వీళ్ళని శిష్యులుగా చేసుకున్నానని చెప్పారా?
అంతా ఆయనే. లేదు.
పరంపర మరి ఎలా నడవాలి?
అంతా ఆయనే.
గురువు గారు ఉంటే ఆయన తర్వాత శిష్యుడు ఉంటే ఆ గురువు సాంప్రదాయాన్ని నడపాలా వద్దా? మరి ఆయన ఏం ఏర్పాటు చేయలేదే. ఏం చెప్పారు దానికి సమాధానం?
వారి హృదయంలో ఎవరు లేరు.
వారి హృదయంలో ఎవరు లేరా? శూన్య సింహాసనం అనమాట. అయితే
అయ్యో లేదు లేదు.
వారి హృదయంలో ఎవరు లేరా?
అంటే దాన్ని అనుసరించి
ఈ ప్రపంచం అంతా ఉన్నది ఆయన హృదయంలోనండి. అది మనకి తెలియటం తెలియకపోవటం తేడా. ఉన్నది ఆయనే అయినప్పుడు అసలు మనం వేరు, ఆయన వేరు, ఆయన హృదయంలో మనం.
భగవంతుడు హృదయవాసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన.
ఆ!
నేను మీ అందరి హృదయాలలో ఉన్నాను. మరి వారి హృదయంలో మనం అంతా ఉన్నాం.
హ్మ్.
అదే క్వశ్చన్
మీ అందరి హృదయాలలో నేనుంటే మీరందరూ నా హృదయంలో ఉన్నట్టేనా?
ఉన్నట్లే.
ఉన్నట్టు.
ఉన్నట్లే అక్కడి నుంచి పుట్టాడు.
A is equal to B అంటే B is equal to A అనేనా? ఏమన్నా మ్యాథమెటికల్ ఈక్వేషన్ ఏమన్నా?
ఆయన మహాసాగరం, మనం సాగరం అయితే.
నాలుగు లక్షణాలు ఉంటే ఉన్నట్టు మీరు. నీకెప్పుడు శోకం కలగకూడదు, నీకెప్పుడు ఏ రకమైనటువంటి వాసనలు కలగకూడదు.
హ్మ్.
వాసనలు అంటే దేహవాసన, శాస్త్రవాసన, ఏమంటారు లోకవాసన, వాసనాత్రయం కలగకూడదు.
దేహవాసన. ఆ! లోకం. హ్మ్.
మూడోది బంధం కలగకూడదు. నీకు బంధమే లేదు, సదా ముక్తుడవు, సదా ముక్తుడవు, అసలు బంధమే లేదు వాడికి.
ముక్తుడు. ఆ!
దేనికోసం దుఃఖించడు, దేని చేత ఆకర్షించబడడు, దేని చేత బంధించబడడు. అప్పుడు మాత్రమే నాలుగవదైనటువంటి జన్మరాహిత్యం, తిరిగి మళ్ళా పుట్టడు. ఈ నాలుగు లక్షణాలు ఎప్పుడైతే నీకు నిర్ణయం అవుతాయో అప్పుడు బాబాగారి హృదయంలో నీకు స్థానం లభించినట్టు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.